రైట్, ఒకసారి సత్యం గారు నమస్తే అండి.
రాజశేఖర్ గారు,
నమస్తే అండి. ప్రధానంగా బీసీల అంశం చాలా కీలకంగా మారుతుంది. ఇందాక ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ కులగణన ఎక్కడ తప్పులు లేవని చెప్తున్నారు, కానీ ఇటువైపు బీజేపీయో లేకపోతే బీఆర్ఎస్ పార్టీ కులగణన విషయంలో కానీ చాలా తప్పులు పడుతున్నాయి. ఇక్కడ ప్రధానంగా బీసీలకు ఇవ్వాల్సిన రిజర్వేషన్ల అంశంలో ఏ పార్టీల వైఖరి ఎలా ఉంది అంటే, నిన్న బీజేపీకి సంబంధించినటువంటి వ్యాఖ్యలు చేయటం, బీజేపీ చీఫ్ ఎవరైతే ఉన్నారో రామచంద్రరావు మాట్లాడిన మాటలకు కూడా జాజుల శ్రీనివాస్ లాంటి వారు కొంతమంది స్పందించడం, మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మీరేమంటారు?
వాస్తవం అండి, ఖచ్చితంగా బీజేపీ అధ్యక్షులు చేసిన వ్యాఖ్యల్ని వాళ్ళు దాన్ని రివర్స్ తీసుకోవాలి. ఎందుకంటే ఈ రాష్ట్ర అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బీసీ రిజర్వేషన్ బిల్లు ఏదైతే ఉందో రెండు బిల్లులను ప్రవేశపెట్టింది. దాంట్లో ఒకటి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్, రెండవది కులగణన గురి మన విద్యా ఉద్యోగ అవకాశాలలో ఒక ఇరవై ఒక బిల్లు ప్రవేశపెట్టారు. ఈ మూడు ఈ రెండు రకాల బిల్లులకు కూడా తెలంగాణలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు ఏ షరతులు లేకుండా స్పష్టంగా అసెంబ్లీ తీర్మానాన్ని ఆమోదించినాయి. మీకు నిజంగా బీజేపీ పార్టీకి ఏమైనా అబ్జెక్షన్లు ఉన్నప్పుడు మీరు అసెంబ్లీలో మాట్లాడాల్సి ఉండే. మీరు ఈరోజు అసెంబ్లీలో అన్ని తీర్మానాలు అన్ని ఓకే చేసుకొని అన్నిటికీ ఒప్పుకొని ఈరోజు ఇన్ని రోజుల తర్వాత కొత్తగా దీన్ని మేము షెడ్యూల్ నైన్లో చేర్చాలి, ఇవన్నీ కరెక్ట్ కాదు. ఈ సందర్భంగా మీకు ఒక విషయం చెప్పాల్సింది ఏంటంటే, స్థానిక సంస్థల రిజర్వేషన్ అనేది రాజ్యాంగం రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చిన అధికారం. Article two forty three D six ప్రకారం రాజ్యాంగంలో స్పష్టంగా స్థానిక సంస్థల రిజర్వేషన్లు అనేవి రాష్ట్ర ప్రభుత్వం, లోకల్ ప్రభుత్వం వాళ్ళు మాత్రమే ఏర్పాటు చేసుకోవాలని చెప్పింది. దానికి రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. ఆర్డినెన్స్ ద్వారా ఎలక్షన్ నోటిఫికేషన్ తీసుకెళ్ళి వెళ్ళిపోవచ్చు. కానీ కరెక్ట్గా ఇన్నేళ్ల పోరాటం తర్వాత బీసీలకు వస్తున్న రిజర్వేషన్లను నోటికాడి ముద్దను చివరి నిమిషంలో బీజేపీ అస్పష్టమైన ప్రకటనల ద్వారా
అంటే అంటే schedule schedule nine schedule nine పెట్టినా కూడా కోర్టులో చెల్లుబాటు అవ్వదు, మళ్ళీ వెనక్కి తిరిగి పంపించేస్తారని చెప్తున్నారు. షెడ్యూల్ నైన్కి సంబంధించి ఎస్
న్యాయ సమీక్ష అనేది షెడ్యూల్ నైన్ లో పెట్టిన తర్వాత అయినా చేయొచ్చు, ఎప్పుడైనా పోవచ్చు రాష్ట్రాల సుప్రీంకోర్టు దగ్గరికి. కానీ స్థానిక సంస్థల రిజర్వేషన్ల పైన ఆర్డినెన్స్ ఇచ్చిన తర్వాత ఒకవేళ కోర్టుకు వెళ్తే మనం కోర్టులో స్పష్టంగా గణాంకాలు చూపించుకోవడానికి మన దగ్గర తెలంగాణలో కులగణన జరిగింది. కులగణన తర్వాత నివేదికలు బీసీ డెడికేటెడ్ కమిషన్కి ఇవ్వడం జరిగింది.
తర్వాత ఆ ప్రభుత్వ నివేదిక, డెడికేటెడ్ కమిషన్ నివేదికలను ప్రభుత్వాలు తీసుకొని ప్రభుత్వం ఆర్డినెన్స్ ఇచ్చింది. అంటే ఇక్కడ గణాంకాలు రేపు పొద్దున కోర్టుకు వెళ్ళిన తర్వాత కూడా కోర్టు ఏమని చెప్తుంది, మీరు నలభై రెండు శాతం ఏ రకంగా చేశారా అని అడుగుతుంది. అడిగినప్పుడు మనం చెప్పడానికి మన దగ్గర స్పష్టంగా వివరాలు ఉన్నాయి. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం మొట్టమొదటిసారి కులగణన జరిగింది
అంటే అంటే ఇందా ఇందాక ఇందాక ముఖ్యమంత్రి గారికి ముఖ్యమంత్రి గారికి మీడియా ముఖంగా కొన్ని ప్రశ్నలు సంధించినప్పుడు కూడా ముస్లింల్ని బీసీలో చేర్చడము ఈ అంశాన్ని గురించి సంబంధించి ఇందాక రామ్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడారు. అంటే ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ దొరికింది ఆ అంశంలో బీజేపీ అందుకే విమర్శలు చేస్తుంది, సో అక్కడ చేర్చడంలోనే మాట్లాడారు. అది మీకే అభ్యంతరం లేదా బీసీలకు సంబంధించి?
లేదు. దీంట్లో మీరు ఒక విషయాన్ని గమనించాలి.
రైట్
గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన అక్కడ బీసీ రిజర్వేషన్లలో ముస్లిం కులాలని ఆయన హయాంలోనే బీసీల్లో చేర్చి అక్కడ రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. మీరు కావాలంటే ఆయన బీబీసీలో ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో స్పష్టంగా చెప్పాడు, నేను ముస్లింల వ్యతిరేకిని కాదు, మేము నా హయాంలోనే ముస్లిం కులాలను బీసీలలో కలిపానని చెప్పాడు. మరి మీరు అంత స్పష్టంగా మీరు మీరు గుజరాత్ ప్రభుత్వంలో మీరు ఉన్నప్పుడు, మీ ప్రభుత్వం ఉన్నప్పుడే చేసి ఇక్కడ తెలంగాణలో మాత్రం మీకు ద్వంద్వ వైఖరి ఎందుకు? దేనికోసం? ఎవరిని మోసం చేద్దామని? చూడండి ఒకసారి మీ ప్రధాని గారు ఏం చెప్పారో చూడండి ఒకసారి బీబీసీ ఇంటర్వ్యూకి వెళ్ళి. ఇవాళ మీరు ముస్లింలను కలపొద్దు, బీసీలో కలపొద్దు ఇవన్నీ చెప్తున్నారు, మరి మీరు చేసింది ఏంటి?
రైట్
పరిశీలించుకోండి, మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి ఒకసారి.
రైట్ ఒకసారి కాంగ్
ఇన్నేళ్ల పోరాటం తర్వాత జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణన్న నలభై సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నాడు. ఇన్ని పోరాటాల తర్వాత ఈ రోజు ఈ రాష్ట్రంలో కులగణన జరిగింది. కులగణన జరిగిన తర్వాత విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు దక్కుతున్నాయి. ఈ దక్కే చివరి అంశంలో మీరు అస్పష్టమైన ప్రకటనలు ఇచ్చి మేము బీజేపీ ఆర్డినెన్స్ తీసుకోవద్దు, మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాం, ఇవన్నీ మీరు వ్యతిరేకించాలనుకుంటే అసెంబ్లీలో సమావేశమైనప్పుడు, అసెంబ్లీలో బిల్లులు ప్రవేశపెట్టినప్పుడు ఏం చేశారు మీరు? ఎందుకు ప్రశ్నించలేదు ప్రభుత్వాన్ని? మీకున్న అభ్యంతరాలు, మీకున్న అనుమానాల్ని అసెంబ్లీలో మాట్లాడాలి కదా. అసెంబ్లీలో మీరు అన్ని విషయాల్ని అక్కడ ఏకీభవించి ఈ రోజు మీకు మీరు లాస్ట్ మినిట్లో అంటే మాకు ఫలితం వచ్చే సమయానికి ఎందుకు అడ్డుపడుతున్నారు? ఏ కుట్ర ఉంది దీంట్లో? బీసీ తెలంగాణలో ఉన్న బీసీ జాతి అంతా గమనిస్తుంది. బీజేపీ ఒక్కటే కాదు, బీసీ వ్యతిరేక జాతి రాజకీయ పార్టీలు అన్నింటినీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలు గమనిస్తున్నారు. సో ఇది ఈ రకంగా చేయడం అయితే పూర్తిగా తప్పు. మేమైతే జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున నిర్ద్వందంగా రామచంద్ర గారు వాక్యాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
రైట్ మన కాంగ్రెస్ పార్టీ నుంచి టీపీసీసీ అధికార